Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. వందకి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు ఇరవై నాలుగు రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే nine double eight triple five three two four five నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
బిజినపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి ఆసుపత్రిలోని ఓపీ రిజిస్టర్, మందుల స్టాక్ను, అలాగే అక్కడ రోగులకు అందిస్తున్న సేవలను కలెక్టర్ భగవత్ సంతోష్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సమయానుకూలంగా వైద్యులు, సిబ్బంది విధులకు హాజరు కావాలని, ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండాలని, వైద్యం కోసం వచ్చిన రోగులను వెంటనే ఆసుపత్రిలో చేర్చుకొని వైద్యం అందించాలని, కేసులు సీరియస్గా ఉన్నప్పుడు మాత్రమే నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి లేదా ఇతర ఆసుపత్రులకు రిఫర్ చేయాలని వారికి సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం వైద్య రంగానికి అత్యంత ప్రాధాన్యత కల్పిస్తుందని, కనుక ఆసుపత్రికి వచ్చే రోగులకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా వైద్యశాఖ అధికారులకు సూచించారు. ప్రజల ఆరోగ్యమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ఆసుపత్రులకు వచ్చే ప్రతి ఒక్కరూ మెరుగైన వైద్య సేవలు పొందేలా చర్యలు తీసుకోవాలని, వైద్యులు, నర్సులు, ఇతర సిబ్బంది తమ బాధ్యతలను నిబద్ధతతో నిర్వహించాలని, అలాగే ఆసుపత్రిలో పరిశుభ్రతను పాటిస్తూ రికార్డుల నిర్వహణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కలెక్టర్ వైద్యులకు సూచించారు. అనంతరం అక్కడి ఆరోగ్య కేంద్రంలో డాక్టర్లు మరియు సిబ్బంది ఖాళీలను ఆయన అడిగి తెలుసుకున్నారు.
తగ్గలేదా?
సార్, టాబ్లెట్స్ ఎక్స్పైరీ డేట్ అయిపోయింది.
సరే, సిరప్స్ ఉన్నాయా?
వాళ్ళ ఆల్రెడీ అంటే ఇనిషియల్ ప్రోగ్రామ్
అవునండి. అంటే మీ దగ్గర వేరే ఎవరు శాంపుల్ ఉంటుంది?
రెగ్యులర్ టీ హబ్ పంపిస్తాను సార్ ఇప్పుడు ఎల్టీ.
ఇక్కడ ఏమి సైన్ చేస్తున్నావా?
అవును సార్, యాక్చువల్గా వాళ్ళ ఫీల్డ్లో వచ్చి సైన్ సైన్ చేయించుకున్నారు.
ఎన్ని పర్సెంట్ వస్తుంది?
Four thousand.
ఇప్పుడు ఇది ఓపెన్. ఇప్పుడు ఎవరు శాంపుల్ తీసుకుంటున్నారు ఈరోజు?
B minus B minus.
ఈరోజు ఎవరు శాంపుల్?
మాది మాది.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.